సింగరేణిలో బొగ్గు గనుల వేలంపాటను అడ్డుకుంటామని ఏఐటియుసి సెంట్రల్ కార్యదర్శి అక్బర్ అలీ హెచ్చరించారు. మందమర్రి ఏరియాలోని రామకృష్ణాపూర్ సిహెచ్పిలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న బొగ్గు గనుల వేలంపాట నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఒకవేళ వేలంపాట జరిగితే సింగరేణి మనుగడకు నష్టం జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం నుంచి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి వేలంపాటను ప్రోత్సహించడం సిగ్గుచేటని మండిపడ్డారు. గనుల వేలంపాటకు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్రంలో ఉన్న బొగ్గు గనులను సింగరేణికి మాత్రమే కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నాయకులు వేణుగోపాల్, చందు, కృష్ణ, కిషోర్, శ్రీకాంత్, రాజేంద్ర ప్రసాద్, కృష్ణస్వామి, క్రాంతికుమార్, శ్రీనివాస్, బొందియాలు, శంకర్, భాస్కర్ పాల్గొన్నారు.
గనులన్నీ సింగరేణికే. మన కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వేలం పాటలను రద్దు చేయాలి. బొగ్గు గనుల వేలం పాటలను బొగ్గు గనుల వేలం పాటలను సింగరేణి బ్లాక్లన్నీ సింగరేణికే, సింగరేణి బొగ్గు బ్లాక్లన్నీ సింగరేణికే. నిరంకుశ నల్ల చట్టాన్ని, బొగ్గు గనుల వేలం పాట, బొగ్గు గనుల వేలం పాట నల్ల చట్టాన్ని, బొగ్గు గనుల నల్ల పాట వేలం పాట నల్ల చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. కాంగ్రెస్ అందరికి నమస్కారం. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నల్ల చట్టం బొగ్గు గనుల వేలం పాటను ఆపాలని చెప్పేసి కార్మికులందరూ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, గతంలో ఈ సింగరేణికి చెందిన బొగ్గు బ్లాక్లన్నీ సింగరేణి మాత్రమే తీసేది. గోదావరిలో బొగ్గు కనుగొని కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడం ద్వారా ఇదంతా మనదే ఆస్తి అనుకున్నాం. ఒకప్పుడు ఇక్కడున్న నైజాం ప్రభుత్వం కానీ బ్రిటిష్ ప్రభుత్వం కానీ ఈ బొగ్గు గనులన్నీ సింగరేణికే ఇచ్చింది. కానీ ఈరోజు మన పాలకులు వచ్చిన తర్వాత, ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎంఎండిఆర్ అనే చట్టాన్ని తెచ్చి ఆ నల్ల చట్టం ద్వారా వేలంపాట వేస్తూ కమిషన్లకు ఆశపడి ప్రైవేటు వాళ్ళకి బొగ్గు బ్లాకులు ఇవ్వడం వల్ల ఈరోజు సింగరేణి పరిస్థితి ఏంటంటే కొత్త బావులు రాకపోతే కార్మిక వర్గం ఉనికి కోల్పోయే ప్రభుత్వం ఇది ఉంది, ప్రమాదం ఉన్నది. మరి ఇప్పటికే కొత్త గనులు లేక ఉన్న వాటిని ప్రైవేట్కి ఇవ్వడం వల్ల అసలు ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెంది కొత్త ఉద్యోగాలు వచ్చి నిరుద్యోగ సమస్య తీరుతుంది అనుకున్నాం. కానీ నిరుద్యోగ సమస్య తీరకపోగా సింగరేణి వ్యాప్తంగా నిరక్షరాస్యులైన పిల్లలు కానివ్వండి, చదువుకున్న వాళ్ళు కూడా నిరుద్యోగంతో ఒక పక్క తన్నుకు చేస్తుంటే ఉన్న బొగ్గు బ్లాకులన్నీ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ మూడోసారి వచ్చిన తర్వాత వెంటనే వేలం పాటేయాలని చెప్పేసి కొత్త బొగ్గు గనుల మంత్రి, ఆయన మన తెలంగాణకే చెందిన మంత్రి, మనం ముందే చెప్పడం జరిగింది, సింగరేణి బ్లాకులన్నీ సింగరేణికే ఇచ్చేటట్టు మీరు కృషి చేయాలి, మీరు ఈ ప్రాంత వాసులు ఇక్కడి నుంచే బొగ్గు మంత్రిగా ఉన్నారు కాబట్టి కిషన్ రెడ్డి గారికి కోరడం జరిగింది.
కానీ దానికి వ్యతిరేకంగా ఉన్న బొగ్గు బ్లాకులు వెంటనే వేలంపాట వేయాలని చెప్పేసి ఆయనే ఆదేశాలు ఇవ్వడము, ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్న బొగ్గు బావులన్నీ వేలంపాట వేయడము, అందులో సింగరేణిలో ఉన్నాయి కూడా వాళ్ళకు ఒప్పజెప్పడానికి మరి ఈ రోజు వేలంపాటలు నడుస్తున్నాయి. కానీ దానికి వ్యతిరేకంగా ఈ రోజు సింగరేణి వ్యాప్తంగా కార్మికులు ఆందోళన చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన భవిష్యత్తు ఈ తెలంగాణకున్న ఏకైక వనరు ఈ సింగరేణి మాత్రమే. కాబట్టి ఉన్న బొగ్గు బ్లాకులన్నీ ఏవైతే మనం ముందే ప్రణాళిక వేసి పెట్టుబడులు పెట్టి ఉన్నాం కాబట్టి వాటిని అన్నింటినీ సింగరేణికే ఉపజెప్పాలని చెప్పేసి ఏదైతే బీజేపీ అనుబంధ బిఎంఎస్ కూడా దీనికి కలిసి రావాలని చెప్పేసి కార్మికులందరూ పోరాటానికి సిద్ధం కావాలని, ఈ బొగ్గు బ్లాకులు దక్కించుకుంటేనే మన భవిష్యత్తు ఉంటది. కాబట్టి ఈ రోజు జరిగే వేలం పాటలు ఆపేసి కేంద్రం పునర్నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ నిరసన ద్వారా హెచ్చరిక చేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, బొగ్గు బావుల వేలం పాటను, బొగ్గు బావుల బావుల వేలం పాటను.